చలో రండి రండి సార్, అటువా
ఇప్పుడు ప్రస్తుతం బతుకమ్మలు
రండి. అక్కడ అట్లా తీసుకోండి, మీరు వీడియోస్ తీసుకో. ఉదర్ జా పైలో ఓ వీడియోస్ నంబర్ పాయింట్ మీరు చెప్పండి డి గారు.
అట్లా ఇంకోటి
ఏ సపోర్ట్ చేస్తే ఎవరు వెనక
మన జెడ్పిహెచ్ఎస్ స్కూల్ దగ్గర
వన్ సెకండ్ మీరు ఆపండి. నేను కంది ఊర్లో వినండి, కంది ఊర్లో సైలెన్స్లో పెట్టుకోరా జర, మనల్ని ఇంకా జరపాలని వినండి. కంది ఊరు పాత, ఇదే ఊరు కొత్త పాత ఊరా?
ఇది కొత్త చెరువు సార్, దేవుని చెరువు,
కొత్త చెరువు, కొత్త చెరువు అనొద్దు, ఇది కంది.
దేవుని చెరువు, దేవుని దేవుని చెరువు.
అసలు మెయిన్ కంది ఇదే. ఓకే, ఇది అది రెండు అనుకో. రోడ్ అవతల ఒక కంది, రోడ్ అవతల ఒక కంది. ఈ కందిలో ఇప్పుడు మనం నిలబడ్డ జాగాలో చెరువు ఉంది. దీన్ని దేవుని చెరువు అంటారు. ఈ దేవుని చెరువు ఎందుకు వచ్చింది? ఇక్కడ విఠలేశ్వరుని యొక్క దేవుడు స్థాపించబడ్డాడు. ఇది చరిత్ర, ఇది వందల సంవత్సరాల క్రితం చెరువు. ఓకే, ఈ చెరువు కింద నుంచే చెరువుకే మనకు సయ్యద్ ఇది ఈ చెరువు ఉంది. ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉంది? వాటర్
నూట నూట పదకొండు
నూట పదకొండు ఎకరాల చెరువు. ఓకే ఓకే కిలోమీటర్ కట్ట ఎంత ఉంది?
పదకొండు వందలు పదకొండు వందలు సేమ్ కిలోమీటర్
అంటే ఇంచుమించు ఒక వన్ కిలోమీటర్ చెరువు కట్ట ఉంది. ఓకే, దీని కింద ఆయకట్టు ఎన్ని ఎకరాలు సాగుతున్నాయి?
నూట ఇరవై కానీ మ్యాక్సిమం ఆయకట్టు అయిపోయింది సార్. ఒక యాభై ఎకరాలు దాకా ఉంటుంది.
మొత్తం మీద నూట ఇరవై అటు ఇటు వంద ఎకరాలు ఆయకట్టు నడుస్తుంది.
వంద ఎకరాలు.
సేమ్ ఈ కంది గ్రామంలో విఠలేశ్వర గుడికి సం విఠలేశ్వర గుడి పక్కకు దేవుని చెరువు ఏదైతుందో యాస్టిస్ దీన్ని కూడా ముప్పై ఇరవై ఐదు మీటర్ల వెడల్పు. సేమ్ ఇక్కడ కూడా బోటింగు, ఇక్కడ కూడా గ్రీనరీ, ఇక్కడ కూడా వినాయక చవితికి సంబంధించిన ప్లాట్ఫారాలు, బతుకమ్మలు ఆడి విడవడానికి ఈడ కూడా ఏర్పాటు. సేమ్ కింది బజార్ చెరువు ఎట్లా తీసుకుంటాం ఆ చెరువును కూడా దేవుని చెరువు కందిది కూడా తీసుకోండి. సింపుల్.
ఇక్కడ ఇక్కడ ఒకటి బ్రిడ్జ్ కావాలి సార్, ఇక్కడ లోపలికి వెళ్ళి కట్ట మీద
బ్రిడ్జ్ కూడా పెట్టండి వెంకట్ సార్, బ్రిడ్జ్ కూడా కావాలి ఒకటి.
బ్రిడ్జ్ కావాలి. ఈ గుడికి ఇది పూర్వ వైభవం ఉండే దీనికి, అంటే చుట్టూ వాటర్ ఉండే. ఓకే, ఈ గుడి చుట్టూ వాటర్, గుడి చుట్టూ వాటర్ ఉంది కదా,
ఎల్ షేప్లో ఉంటుంది.
ఎల్ షేప్లో గుడికి ఎల్ షేప్లో ఎంత అవుతుందో ఆ ఎల్ షేప్లో మొత్తం మెట్లు పెట్టేశాడు. ఈ విఠలేశ్వర గుడి కందిది అయితే ఎల్ షేప్ వాటర్ ఉందో, చెరువు ఉందో, ఆ ఎల్ షేప్లోనే మీరు మెట్లు కట్టాలి. ఒకటి ప్లాట్ఫారం ఏడ కట్టాలి? రోడ్కా, అక్కడ రోడ్కి మెయిన్ రోడ్కి చెరుకట్ట, మెయిన్ రోడ్ నుంచి చెరుకట్ట ఎక్కేటట్టు కొంత లోపల పోయిన తర్వాత మధ్యలోనే ఒక ఆడ కూడా ఒక ప్లాట్ఫారం కట్టి ఆడ కూడా వినాయకుని పెద్ద మన చెరువు సంగడి చెరువు పెద్ద ప్లాట్ఫారం సేమ్ యాక్చువల్ ఆడ కూడా కట్టాలి.
అవును సార్.
దీనివల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఓన్లీ కంది గ్రామానికి సంబంధించిన వినాయకుడే కాదు, ఈ చుట్టుపక్కల ఎవరైనా వేయాలనుకుంటే మెయిన్ రోడ్ మీద ఉంటుంది కాబట్టి దన్మని వచ్చి నిమజ్జనం చేసి వెళ్ళిపోతారు. ఇది లైన్. వెంకట్ సార్ ఓకేనా? డన్నా? రైట్. ఓకే శ్రీరామ్ అయిపోయింది ఇక. ఈయన పేరు శ్రీరామ్, ఈయన నంబర్ నోట్ చేసుకోండి, శ్రీరామ్. ఈయన నెక్స్ట్ ఇయర్ మనకు సర్పంచ్. మూడు గంటలకు వచ్చి.